Welcome to our channel. గురు ఆదిత్య రాజయోగంతో ఈ రాశుల వారికి అద్భుతంగా ఉండబోతుంది. గ్రహాలు నిర్దిష్ట సమయంలో సంచారం చేస్తాయి. గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ మరొక గ్రహంతో కలిసి కొన్ని యోగాలు ఏర్పడతాయి. జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తూ ఏర్పరిచే యోగాలు కొన్ని శుభయోగాలుగా మరికొన్ని అశుభయోగాలుగా ఉంటాయి. జూన్ మాసంలో మిథున రాశిలో గురు సూర్య గ్రహాల యొక్క కలయిక గురు ఆదిత్య యోగాన్ని ఏర్పరచబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఈ రోజు నుంచి రాశివారి జీవితంలో గొప్ప అవకాశాలు రాబోతూ ఉన్నాయి. బృహస్పతితో సూర్యుని యొక్క సంయోగం జరిగింది. దీంతో గురు ఆదిత్యయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క గురు ఆదిత్య రాజయోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. గురు ఆదిత్య రాజయోగం కారణంగా అదృష్టం పొందబోతున్న రాశుల గురించి తెలుసుకుందాం. సింహరాశి వారు. ఈ రాశి జాతకులకు గురు ఆదిత్య రాజయోగం కారణంగా ఎన్నో అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. ఆర్థిక పురోగతి ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి కలిసి వస్తుంది. డబ్బు సంబంధిత విషయాల్లో ఈ రాశి వారికి భారీ ప్రయోజనాలు పొందుతారు. ఈ సమయంలో నూతన ఆదాయ వనరులు కనిపిస్తాయి. వీలైనంత ఆస్తులు కొనుగోలు చేస్తారు. కన్యరాశి వారికి గురు ఆదిత్య రాజయోగం కారణంగా అనుకూల ఫలితాలు కలుగుతాయి. రాశి జాతకులు ఈ సమయంలో గురు ఆదిత్య రాజయోగంతో లబ్ధిని పొందుతారు. వీరి కెరీర్ బాగుంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఒక సమయంలో బాగా కలిసి వస్తుంది. కన్యరాశి జాతకులు విపరీతమైన ఆర్థిక లాభాలను పొందుతారు. ఆకస్మిక ధనలాభాలు కలుగుతాయి. సంతోషంగా ఉంటారు. ఆస్తి యోగాలు ఎన్నో రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మీనరాశి వారికి గురు ఆదిత్య రాజయోగం కారణంగా అదృష్టవంతులుగా మారుతారు. మీనరాశి వారికి సానుకూల ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో డబ్బు సంపాదనకు కొత్త మార్గాలు చూపిస్తాయి. వాహనాలు, ఆస్తులు కొనుగోలు చేస్తారు. రియల్ ఎస్టేట్లో వ్యాపారాలు చేసేవారికి లాభాలు వస్తాయి. ఏ పని చేసినా అదృష్టమే వీరి వెంట ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.